అందరికీ శుభోదయం. నా పేరు తేజస్విని. నేను కేబీ పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు మనం భాషా భాగాలు నేర్చుకుందాం. భాషా భాగాలు ఐదు రకాలు. అవి నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. నామవాచకం పేర్లను తెలిపే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ రామయ్య, తోట, చెట్లు మొదలైనవి. సర్వనామం నామవాచకం బదులుగా ఉపయోగించే పదాలను సర్వనామాలు అంటారు. ఉదాహరణ వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం నామవాచకం సర్వనామం యొక్క పని గుణాన్ని తెలుపునది, దాన్ని విశేషణం అంటారు. ఉదాహరణ అవి ఎర్ర గులాబీలు, ఇది పెద్ద సూట్కేసు. క్రియ నామవా కర్త కర్త చేసే పనిని పని తెలుపు పదాలను క్రియ అంటారు. ఉదాహరణ పావని పాట పాడుతున్నది. అవ్యయం లింగ వచన విభక్తి విభక్తుల చేత మార్పు చెందనవి చెందనవి పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.